వికారాబాద్ జిల్లా పరిగిలో వీధి కుక్కల స్వైర విహారంతో స్థానికులు బెంబేలెత్తుతున్నారు. ఖాన్ కాలనీ మార్కెట్ యార్డులో ఒకే రోజు పదహారు మందిపై వీధి కుక్కలు దాడి చేశాయి. అందరికీ పరిగి ప్రభుత్వ ఆసుపత్రిలో డాగ్ బైట్ వ్యాక్సిన్ తో ప్రథమ చికిత్స అందించారు. మరో వ్యాక్సిన్ లేకపోవడంతో తాండూరు, వికారాబాద్ జిల్లా ఆసుపత్రికి క్యూ కట్టారు బాధితులు. ఒకే రోజు పదహారు కుక్క కాటు కేసులు నమోదయ్యాయి. గత నెలలో రెండు వందల యాభై కుక్కకాటు కేసులు నమోదు కాగా ఈ నెలలో పదిహేను రోజుల్లో నూట యాభై ఎనిమిది కేసులు నమోదయ్యాయి. మున్సిపల్ అధికారులపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఒకటి రెండు
ఇది ఇది కూడా డాగ్ బైటేనా?
షకీల్ అహ్మద్.
కుక్కనే, అదే ఒక్కటే కుక్క అంటారు మేడం.
ఒకసారి మీరు తీయండి, ఫోన్ తీయండి. మీ నాన్న వాళ్ళ నాన్న పేరు ఎక్కడ? ఏం పేరు? ఫాదర్ నేమ్? రైస్ మిల్లా? ఏ ఊరు?
నా పేరు డాక్టర్ హారిక, సిహెచ్సి పరిగిలో పనిచేస్తున్నాను. మన పరిగి పట్టణంలో డాగ్ బైట్ కేసెస్ చాలా వస్తున్నాయి గవర్నమెంట్ సిహెచ్సిలో. సో లాస్ట్ మంత్ ఏమో టూ ఫిఫ్టీ రెండు వందల యాభై దాకా వచ్చినాయి. ఇప్పుడు ఈ మంత్లో ఏమో ఈ ఫిఫ్టీన్ డేస్కే వన్ ఫిఫ్టీ ఎయిట్ దాకా వచ్చింది. టుడే it self ఇక్కడ మనకి ఎంత పదహారు కేసులు వచ్చినాయి. ఇప్పటి పొద్దున్న నుంచి ఇప్పటి వరకు అవే కేసులు వస్తూ ఉన్నాయి. సో ర్యాబీస్ అనేది చాలా డేంజరస్ వైరస్. అది అది చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి ఒక్కొక్కసారి. సో దాని ట్రీట్మెంట్ మీరు జాగ్రత్తగా డైలీ, అంటే ఒక డే మిస్ అయిపోయి టూ డేస్ త్రీ డేస్ అట్లా మిస్ అయిపోయి అస్సలు తీసుకోవద్దు. ఖచ్చితంగా డాక్టర్స్ అయితే ఏ ఎప్పుడెప్పుడు ఇంజెక్షన్ తీసుకోవాలని అనుకుంటారు, తీసుకోవాలని చెప్తారో ఆ టైప్ మీరు ఇంజెక్షన్ తీసుకోవాలి. ఖచ్చితంగా ఆ ట్రీట్మెంట్ బట్టి తీసుకోవాలి. ఒకటి దానికి పెద్ద ఇంజురీ అయిందనుకో కంపల్సరీ ఇమ్యూనోగ్లోబిన్ ఇంజెక్షన్ అయితే తీసుకోవాలి. ఇమ్యూనోగ్లోబిన్ ఇంజెక్షన్ త్వరలోనే వస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే లేదు స్టా అందుకనే మేము తాండూరు కానీ వికారాబాద్ కానీ పంపిస్తాం. ఇంతకుముందు కూడా లేదు. మా దగ్గర ఓన్లీ డాగ్ బైట్ ఇంజెక్షన్స్ ఉంటాయి, ఏఆర్వీ ఇంజెక్షన్స్ ఉన్నాయి.
అచ్చా
ఏఆర్వీ టీటీ ఇంజెక్షన్ అయితే ఇస్తున్నారు ఇక్కడ.
అచ్చా.
అదొకటి పెద్ద మెయిన్ ఇంజెక్షన్ మాత్రం తాండూరు కానీ వికారాబాద్ హాస్పిటల్ కానీ ఇమ్యూనోగ్లోబిన్ ఇంజెక్షన్. అది ఏంటంటే ఊండు చుట్టిస్తుంది. ఖచ్చితంగా సోప్ వాటర్తో కడుక్కోవాలి పొద్దున నైట్, అంటే పొద్దున నైట్ త్రీ టైమ్స్ అట్లా కడుక్కోవాలి.
తరఫున ప్రజాప్రతినిధులు కానీ చాలా మంది యువకులు కూడా అన్వేషణ చేస్తా ఉన్నారు. మన మున్సిపల్ తరఫున రెండు టీములు చేసి దాన్ని అన్వేషణ చేసి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి ప్రజలు కూడా జర జాగ్రత్త ఉండాలని కోరుతా ఉన్నాం. అన్నట్టు వ్యవహరిస్తుంది అది. అది మన వేరే ఊరు నుంచి వచ్చేసి మన కాలనీలకు ఎగబడడం జరిగింది. పదహారు మందికి కాటేసిన చాలా బాధాకరమైన విషయం. రెండు మేకలు కూడా మరి కరిచినట్టు మా దృష్టికి వచ్చింది. దయచేసి ప్రజలు కూడా మన జాగ్రత్త ఉండాలి. అది పిచ్చి కుక్క కాబట్టి దాన్ని తొలగించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న కూడా దాన్ని పట్టేసి మన ఫారెస్ట్ వాళ్ళకు మరి దానికి సంబంధిత వెటర్నరీ అధికారులకు అప్పచెప్పడం జరుగుతుంది.